ఇది రామ్ లీలా పండుగ. పాఠశాలలో చదువుకునే విద్యార్థులలో విలువలు పెంచే గొప్ప పండుగ. ఈ పండుగ రోజు ముందుగా మా పాఠశాల మైదానంలో కొంత స్థలాన్ని శుభ్రం చేయించాము. అక్కడ ఇటుకలతో ఒక అగ్నిగుండం ఏర్పాటు చేయించాము. చక్కగా పిల్లల చేతనే ఈ అగ్నిగుండమును ముగ్గులు పూలు వేసి అలంకరణ చేయించాము.
చదువులతో విలువలు సాధిద్దాం, తల్లి తండ్రి గురువులను దేవతలుగా భావిద్దాం.
ముగ్గు మీదకి రానివ్వకుండా లోపలికే పెట్టండి.
తోటి విద్యార్థులను మన మిత్రులనందరినీ గౌరవంగా చూసే విధముగా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం.
రండి మేడం.
ఎదుటి వారి స్థానంలో మనముంటే ఏం చేస్తామని
కట్ చేస్తుంటే కొంచెం
ఆలోచన చేసుకుంటూ అడుగులను వేసుకుంటూ మంచి నడక పొందే విధముగా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం. తెలిసి తెలియకుండా మనము పరుల పట్ల చేసిన తప్పులు చీటి రాసి అందరి ఎదుట నిర్భయముగా చదివేద్దాం, అగ్నిలో ఆహుతి చేస్తూ రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం.
మీరు ఇట్లాంటి మేడం సార్ అంటుంటారు వీడియోలో. రండి ఒక వీడియోలో కూడా రండి.
మనస్ఫూర్తిగా మన తప్పులను ఒప్పుగా దహించేలా మనసున భయము తుంచివేయగా హాయిగా మనముంటూ ఎప్పుడు చదువున ఏకాగ్రత పెరిగేలా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం.
మాట్లాడకూడదు కదా, మాట్లాడకూడదు అన్నప్పుడే మాట్లాడకుండా ఉండడం నవ్వుతారు. ఏ తరగతి ఇప్పుడు గెలిచేది చూడాలి. ఇప్పుడు ఏ తరగతి గెలుస్తారు? మన ఒకటి తరగతి వాళ్ళు గెలిచారు కదా, మరి ఈసారి ఏ తరగతి చూద్దాం.
రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం.
సరికట్టు.
తల్లి తండ్రి గురువులను దేవతలుగా
మండల విద్యాశాఖాధికారి అనగా MEO గారిని మరియు MPDO గారిని అతిథులుగా ఆహ్వానించాము. ఆ తర్వాత పిల్లలందరినీ ఒకచోట సమావేశపరచడం జరిగింది. ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అధికారులు, అతిథులు వేదికపైకి ఆహ్వానించాము.
ఎదుటి వారి స్థానంలో మనముంటే ఏం చేస్తామని ఆలోచన చేసుకుంటూ అడుగులను వేసుకుంటూ మంచి నడత పొందే విధముగా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం. తెలిసి తెలియకుండా చేసిన పరుల పట్ల
పండుగ నిర్వాహకుడిగా నేను పెద్దల సమక్షంలో పిల్లలు సహజంగా తెలుసో తెలియకో ఎలాంటి తప్పులు చేస్తుంటారో తెలియజేయడం జరిగింది. వారు వాటిని నిజాయితీగా అందరి సమక్షంలో ఒప్పుకోవడం వలన వచ్చే లాభాలు ఏమిటో చక్కగా అవగాహన చేయించాను. అలా పిల్లలు అంగీకరించిన వారిచే వరుసగా కొందరిచే వారు చేసిన తప్పులను చెప్పించడం జరిగింది. అప్పుడు అందరి సమక్షములో పిల్లలందరికీ ఒక ఖాళీ పేపరు ఇవ్వడం జరిగింది. అందులో ఆ తప్పులను నెంబర్లు వేస్తూ ఒక్కొక్కటిగా నిజాయితీగా వ్రాయమని అడిగాను. వారు వ్రాసే తప్పులను ప్రక్క వారికి చూపించవద్దని చెప్పాను. మొదట ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకున్నారు. ఇంతలో ఒకరిద్దరు పిల్లలు వ్రాసి చూపించడం జరిగింది.
మిగతా వెళ్ళు వెళ్ళు.
మిగిలిన వారికి వారు ప్రేరణ అయ్యారు. అలా పిల్లలందరూ వారు చేస్తున్నటువంటి తప్పులను అరగంటలోపే ఆ పేపర్ పైన వ్రాసేశారు. వాటిని ఒక్కొక్క విద్యార్థి వేదికపైకి వచ్చి అందరి ముందు చదివి వినిపించడం జరిగింది.
స్థానంలో మనముంటే ఏం చేస్తామని ఆలోచన చేసుకుంటూ అడుగులను వేసుకుంటూ మంచి నడత పొందే విధముగా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం.
అతి త్వరగా అమ్మ మాట వినకుండా ఉండడం, తెలుగు భాష స్పష్టంగా మాట్లాడకుండా ఉండడం, రోజు మేడం సీరియల్గా మాట్లాడడం, అన్నం తినేటప్పుడు మాట్లాడడం, అందరి దగ్గర మాట్లాడడం మరియు ఇంటి దగ్గర సరిగా పని చేయకుండా ఉండడం, అప్పుడప్పుడు ఇంటి దగ్గర చదవకుండా ఉండడం, రాత్రి 9 గంటలకు నిద్రపోవడం మరియు టీవీ గంటల తరబడి చూస్తాము.
ఎదుటి వారి స్థానంలో మనముంటే ఏం చేస్తామని ఆలోచన చేసుకుంటూ అడుగులను వేసుకుంటూ మంచి నడత పొందే విధముగా రామ్లీలా పండుగ
ఇంటి దగ్గర గ్రీటింగ్ సేకరిస్తారు.
గారు, మన ప్రోగ్రామ్ అంటే మీకు టైం ఎక్కువ కాకూడదు ఉద్దేశం చేత మేడం గారు వాళ్ళు వాళ్ళ ముందర మన కార్యక్రమం నిర్వహించాలి కాబట్టి వీళ్ళు ఇప్పుడు వీళ్ళు చేస్తున్న
చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం. తెలిసి తెలియకుండా మనము పరుల పట్ల చేసిన తప్పులు చీటీ వ్రాసి అందరి ఎదుట నిర్భయముగా చదివేద్దాం.
పచ్చి కట్టామరా?
అగ్నిలో ఆహుతి చేస్తూ
ఏమన్నా ఎందుకు?
అయిపోయేంత వరకు
రామ్లీలా పండుగ
అదే సార్.
మీరు అంతమంది ఎందుకు?
చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం.
మీరు కాగితాలు అంటే అడిపోయి ఇలా కూర్చోండి. ఎందుకు మీరు అందరూ వచ్చారు? అదే చెప్తున్న మాట వినకుండా
కాగితం పెట్టరా.
అంకారావు నువ్వు వచ్చాయి, మీరు కూడా నువ్వు నిలబడిపో, నువ్వు నువ్వు కూడా ఇద్దరు సార్
ఆ తర్వాత అందరినీ ఆ చీటీలను పట్టుకుని హోమగుండం దగ్గర వరుసగా నిల్చోబెట్టాము.
వేసేసి ఇక్కడ మన వరుసలో
మనస్ఫూర్తిగా మన తప్పులను
మీరు ఇట్రండి.
రండి.
ఒప్పుగా గ్రహించేలా.
ఇట్రా
అప్పుడు ఇలా ప్రతిజ్ఞ చేయించాము. ఆ ప్రతిజ్ఞ ఏమిటంటే, విద్యార్థులమైన మేము తెలిసి కొన్ని, తెలియక కొన్ని తప్పులు చేశాము. మా ఉపాధ్యాయుల ద్వారా అలాంటి మా ప్రవర్తన వలన తల్లిదండ్రులు, మిత్రులు, తోటి విద్యార్థుల మనసులను బాధపెట్టినట్లు అర్థమైంది. ఇది సంస్కారం కాదని తెలిసింది. మా చదువుతో పాటు సంస్కారం కూడా ఎంత అవసరమో మా ఉపాధ్యాయుల బోధనతో తెలిసి వచ్చింది. సంస్కారం పెంచుకోవడం వలన మనసుకు చాలా ఆహ్లాదంగా ఉంటుందని, చదువు పట్ల, ఉపాధ్యాయుల పట్ల ఉండే అనవసర భయం తొలగిపోతుందని గ్రహించాము. ఇప్పటి నుండి మేము ఎదుటివారి స్థానంలో ఉండి ఆలోచించి ఎవ్వరి పట్ల కూడా దురుసుగా ప్రవర్తించబోమని, తెలిసి తెలిసి ఎలాంటి తప్పులను చేయబోమని హామీ ఇస్తున్నాము. ఇలా మా సంస్కారాన్ని పెంచుకుంటూ, మా ప్రవర్తన మార్చుకుంటూ నీతి నిజాయితీలతో సంస్కారవంతమైన విద్యను నేర్చుకుంటామని ప్రతిజ్ఞ చేయుచున్నాము. ఆ తర్వాత ఆ చీటీలను హోమగుండంలో వేసి కాల్చివేయించి అగ్ని దేవునికి నమస్కారం చేయించాము.
మీరు ఇట్రండి. ఇట్రా.
ఉపాధ్యాయులైతేనేమి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు ముందుగా అభినందనలు తెలపాలి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు జరపడం వల్ల మరి విద్యార్థుల్లో ఎంతో మార్పు వచ్చి మరి భవిష్యత్ తరాలకు మీరందరూ కూడా ఆదర్శంగా తయారయ్యేటటువంటి, తీర్చిదిద్దేటటువంటి అవకాశం ఉంటుంది దీనివల్ల. మరి అట్లాగైనా మీరు తయారైనట్లయితే మన గ్రామమే కాదు, అలాగే మండలమే కాదు, జిల్లాయే కాదు, రాష్ట్రం, దేశం, అలాగే దేశంలో ఉండేటటువంటి పౌరులందరూ కూడా సత్యార్థతను కలిగి ఉండి మన దేశం ఎంతో అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు అందరూ కూడా ప్రతిజ్ఞ చేశారు. మరి ఏమని చేశారు ప్రతిజ్ఞ? గాంధీ గారి యొక్క ఆశయాలతోటి నడుస్తామని. మరి ఎవరికా ఇక్కడ మైక్ ముందు చెప్పడం అసత్యం చెప్పాలా చెప్పకూడదా? చెప్పాలా? అబద్ధాలు ఆడకూడదు. తర్వాత ఇతరుల్ని హింసించకూడదు. పిల్లల్ని కొట్టకుండా ఉంటేనే హింసించకుండా ఉండేటటువంటిది. ఏదైనా సరే ఇతరుల యొక్క హక్కుల్ని భంగపరచకూడదు. మలాంటి ఇలాంటి ఆశయాలన్నింటి కూడా మీరు ఇప్పటి నుంచే అలవర్చుకున్నట్లయితే మరి తర్వాత మీరందరూ కూడా అభివృద్ధి చెందిన తర్వాత, పెద్ద అయిన తర్వాత ఇలాంటి మంచి లక్షణం ఉన్నటువంటి పౌరులు కింద ఉన్నట్లయితే మీరు తర్వాత తర్వాత ఎన్నో స్థాయిల్లో ఉండొచ్చు. మీలోనే డాక్టర్లు కావచ్చు, తర్వాత రాజకీయ నాయకులు కావచ్చు.
మరి ఒకసారి ధన్యవాదాలు. మరి ఇప్పుడు మన ఎండిఓ మేడం గారు శ్రీమతి కె అరుణాదేవి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఒక్క నిమిషం, సారీ, ప్రస్తుతం మరి మన గ్రామ సర్పంచ్ అయినటువంటి జాని గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
బాయ్. ఇక్కడ ఎవరమ్మా వింటే కదా ఏకాగ్రతతో. కానీలే.
ఈ రామలీల పండుగ సందర్భంగా వచ్చేసినట్టు మన మండలాధికారి అరుణాదేవి మేడం గారికి, అదేవిధంగా ఎంఈఓ సార్కు, హెడ్ మాస్టర్ గారికి, టీచర్లు అందరికీ కూడా నా ధన్యవాదాలు. పిల్లలకి అందరికీ మన స్కూల్లో ఎంతో బాగా చదువుకొని మీరు మంచి మార్కులతోటి మంచి పద్ధతితోటి ఉంటే.
రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం. తల్లి తండ్రి గురువులను దేవతలుగా భావిద్దాం. తోటి విద్యార్థులను మన మిత్రులనందరినీ గౌరవంగా చూసే విధముగా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం.
ఎదుటి వారి స్థానంలో మనముంటే ఏం చేస్తామని ఆలోచన చేసుకుంటూ, అడుగులను వేసుకుంటూ మంచి నడత పొందే విధముగా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం. తెలిసి తెలియకుండా చేసిన పరుల పట్ల చేసిన తప్పులు చీటీ వ్రాసి అందరి ఎదుట నిర్భయముగా చదివేద్దాం, అగ్నిలో ఆహుతి చేస్తూ. రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం. మనస్ఫూర్తిగా మన తప్పులను ఒప్పుగా దహించేలా, మనసున భయము త్రుంచివేయగా, హాయిగా మనముంటూ ఎప్పుడు చదువుల ఏకాగ్రత పెరిగేలా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం. రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం. మనస్ఫూర్తిగా మన తప్పులను ఒప్పుగా దహించేలా, మనసున భయము త్రుంచివేయగా, హాయిగా మనముంటూ ఎప్పుడు చదువుల ఏకాగ్రత పెరిగేలా రామ్లీలా పండుగ చేద్దాం, చదువులతో విలువలు సాధిద్దాం.
ఇలా చేయడం వలన వాళ్ల మనసులో తప్పుల వలన భయం తొలగిపోతుంది. స్వేచ్ఛగా ఉపాధ్యాయులతో మాట్లాడగలరు. ఇకపైన తప్పులు చేయబోమని చెప్పి హోమగుండంలో చీటిల రూపంలో అందరి సమక్షంలో చేశారు కాబట్టి ఇకపై ముందు కూడా వాళ్ళు ఆ తప్పులు చేయాలన్నప్పుడు వాళ్లకు గుర్తొచ్చి తాము చేయకుండా ఉంటారు అనేది ఆలోచన. దీనివలన చాలామంది పిల్లలలో మార్పులు రావడం కూడా జరిగింది. అందుకని ఈ పండుగను బడిలో నెలకు ఒకసారి, ఒక్కోసారి 2 నెలలకు ఒకసారి జరిపాము. వాళ్లలో మార్పు వచ్చింది. వ్యక్తిగత ప్రవర్తనలో కూడా మార్పు కనబడింది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత గంట గుర్తు వస్తుంది. దానిపై మరలా టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ పైన కూడా టచ్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రింద పోస్ట్ చేయండి.